అండి, నేను రజాక్. మెగా pawan kalyan గారు పిఠాపురంలో నామినేషన్ ఏ స్థాయిలో వేశారు మనం చూసాం. నేషనల్ మీడియా దగ్గర నుంచి మొదలు పెడితే స్థానిక మీడియా వరకు ప్రతి ఒక్కటి, ముఖ్యంగా తమిళ మీడియా, కర్ణాటక, కన్నడ మీడియా ప్రతి ఒక్కళ్ళు కూడా pawan kalyan గారు నామినేషన్ ప్రక్రియ టైంలో వచ్చినటువంటి జనసందోహం చూసి ఉక్కిరి బిక్కిరి అవాక్కైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే పిఠాపురంలో ఆల్రెడీ హైపర్ ఆది ఒక దాదాపు ఒక 2 వారాల పాటు ప్రచారం అయితే చేశాడు. ఆ తర్వాత మన ఆటో రాంప్రసాద్ చేశాడు, అదేవిధంగా సీను జబర్దస్త్ సీను చేశాడు. అదేవిధంగా ఇప్పుడు మన గబ్బర్ సింగ్ టీం కూడా రోడ్లపైకి వచ్చి pawan kalyan గారి కోసం పిఠాపురంలో ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే మెగాస్టార్ chiranjeevi గారు pawan kalyan గారి ప్రచారానికి, pawan kalyan గారి కోసం, ఆయన గెలుపు కోసం, ప్రచారం కోసం పిఠాపురంలో అడుగు పెట్టబోతున్నట్టు తెలుస్తుంది. ఇది అఫీషియల్గా అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ సోషల్ మీడియాలో గత 3 రోజులుగా సర్క్యులేట్ అయితే అవుతుంది. మరి కొన్ని ఛానల్స్లో కూడా ప్రస్ఫుటంగా వార్తనైతే ప్రచారం చేసినాయి. మరి నిజం ఉందో లేదో పక్కన పెడితే కనుక pawan kalyan గారి కోసం chiranjeevi గారు కనుక రోడ్డు ఎక్కి ప్రచారం చేస్తే మాత్రం అది నెక్స్ట్ లెవెల్ హై అయితే ఇస్తుందని చెప్పొచ్చు. ఎప్పటికీ ఆల్రెడీ వన్ సైడ్ అయిపోయింది, 1,00,000 మెజారిటీ అంటున్నాడు. ఎవరిని చూసినా సరే పిఠాపురంలో ఈసారి pawan kalyan 1,00,000 మెజారిటీతో గెలవబోతున్నాడు అనేది బల్లగుద్ది చెప్తున్న మాట. ఇక మెగాస్టార్ chiranjeevi గారు వస్తే కనుక ఇక మీకు ఏ విధంగా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. ఎందుకంటే పిఠాపురంలో నామినేషన్ వేసిన రోజే 54 గ్రామాల నుంచి దాదాపు 1,00,000కు పైగా జనం రోడ్లపైకి వచ్చి రోడ్ల మీద ఉన్నారంటే, అంటే ఆ నియోజకవర్గమే మొత్తం దాదాపు 2 లక్షలు. అలాంటిది 1,00,000 మంది pawan kalyan కోసం రోడ్డు ఎక్కారంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి. మిగిలిన వాళ్ళు పనుల రీత్యా రాలేకపోవచ్చు, వాళ్ళ వ్యక్తిగత పనులు ఉండొచ్చు, సో రకరకాల పనులు ఉండొచ్చు, వాళ్ళు రాకపోవచ్చు, కానీ అభిమానం మాత్రం అలాగే ఉంటుంది. pawan kalyan గారి కోసం మెగాస్టార్ chiranjeevi గారి రంగంలో దిగితే మాత్రం ఆ హైని మెగా ఫ్యాన్స్ మాత్రమే ఫీల్ అవ్వగలుగుతారు, pawan kalyan గారి ఫ్యాన్స్ మాత్రమే ఫీల్ అవ్వగలుగుతారు.